చీమా కాకి నీతి కథ ఒకనొక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది ఆ చెట్టుకు ఉన్న కొమ్మ మీద కాకి చెట్టుకు ఉన్న త్వరలో చీమ జీవిస్తూ ఉండేవి కాకిది కాస్త దూకుడు స్వభావం అయితే చీమ చాలా నెమ్మదస్తురాలు దేని గురించైనా చాలా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకునేది అవి రెండూ రోజు ఉదయాన్నే లేచి వాటి ఆహార వేటను కొనసాగించడంలో హడావిడిగా ఉండేవి చీమ ఎప్పుడూ నెమ్మదిగా నేల మీద పాకుతూ ఏదో ఒక ఆహారం సేకరించుకునేది దాన్ని చెట్టి క్రింద వరకు మోసుకెళ్లి తినగలిగినంత తిని మిగిలింది స్థావరంలో దాచిపెట్టుకునేది కాకి మాత్రం హాయిగా స్వేచ్ఛగా గాలిలో ఎగురుతూ కావు కావుమని పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉండేది పంటలచేలలోకి దొంగతనంగా వెళ్లి తిన్నంత తిని పాడు చేయగలిగినంత పాడు చేసేది ఒక్కోసారి రైతు చూసి వెంబడిస్తే తన అతన్ని అటు ఇటు పరుగులు పెట్టించి అందకుండా గాల్లోకి రివ్వుని ఎగిరిపోయి చాలా ఆనందించేది ఒకరోజు చీమకు పెద్ద ఆహారపు గింజ కనిపించింది దాన్ని చూస్తూనే అది ఆనందంలో మునిగిపోయింది హాయ్ ఎంత పెద్దగా ఉందో దీన్ని తీసుకెళ్లి భద్రంగా దాచుకుంటే నాకు చాలా రోజులకు సరిపోతుంది అనుకుని ఆ గింజను సాగింది చాలా నెమ్మదిగా నేల మీద పాగుతూ తన దేహం కంటే పెద్దదిగా ఉన్న ఆ ఆహారపు గింజను లాగలేక లాక్కుంటూ వస్తున్న చీమను చూసి కాకి పక్కపకా నవ్వసాగింది చీమకు కోపం వచ్చి పొగరబోత కాకే ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు అని ప్రశ్నించింది నిన్ను చూస్తుంటే జాలి వేస్తున్నది నువ్వెంత నీ ఆకలి ఎంత ఎందుకు ఎప్పుడూ ఆహారాన్ని లాకు వెళ్లి గోటిలో పెట్టుకుంటూ రోజంతా శ్రమ పడుతుంటావు నన్ను చూడు గాలు ఎగురుతూ హాయిగా పాటలు పాడుకుంటూ తిన్నంత తిని అప్పుడప్పుడు పంటలను పాడు చేసి ఆ రైతును తిప్పలు పెట్టి ఎంత ఆనందం పొందుతాను నీవు అలా ఉండవచ్చు కదా ఇన్ని కష్టాలెందుకు అన్నది దానికి చీమా ఏమీ సమాధానం చెప్పకుండా వెళ్లిపోయింది కోతలు పూర్తయి పంట అంతా రైతులే వెళ్లిపోయింది ఇంతలో భారీ వర్షాలు వచ్చాయి అడవి అంతా వర్షంతో ముద్ద ముద్ద అయిపోయింది గూడు నేలకోరడంతో కాకి ఉండడానికి ఇల్లు లేదు తినడానికి తిండి లేదు అది చీమ ఇంటికొచ్చి మిత్రమా వర్షంలో తడిసిపోతున్నాను ఆకలికి చచ్చిపోతున్నాను నన్ను కొంతకాలం నీ ఇంట్లో ఉండనివ్వు నువ్వు దాల్చుకున్న ఆహారం ఇంత పెట్టు అని బ్రతిమారింది చీమ పక్కపక్క నవ్వి వర్షాలు వస్తాయని తెలిసే నేను ముందు జాగ్రత్తగా ఆహారం దాచుకున్నాను ఇప్పుడు వెచ్చగా హాయిగా ఇంట్లో ఉంటున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఆ తర్వాత కాకి తను చేసిన తప్పేంటో తెలిసి బుద్ధి వచ్చింది ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే ముందుచూపు చాలా అవసరం గాడిద గానం నీతి కథ ఒక ఊరిలో చాకలి వద్ద ఒక గాడిద ఉండేది అతడు బట్టల మూటలను ఆ గాడిద మీద వేసి చెరువుకు తీసుకువెళ్లేవాడు మళ్లీ శుభ్రపరిచిన బట్టలను గాడిద మీద వేసుకుని ఇంటింటికి తీసుకుపోయి ఎవరి వారికి ఇచ్చేసేవాడు అలా రోజంతా కష్టపడి పొద్దుపోయే సమయానికి గాడిద చాలా అలసిపోయేది దాంతో చాకలి రాత్రిలో దానిని స్వేచ్ఛగా తిరగనిచ్చేవాడు అది కావలసినంత ఆహారం తిని తిరిగి వేకూజామునే యజమాని ఇంటికి చేరుకునేది అలా రోజులు గడుస్తుండగా ఓసారి అది ఒక నక్కను కలుసుకుంది మిత్రమా నీవేంటి ఎంత రాత్రి వేళ తిరుగుతున్నావు భయమేదా అని అడిగింది నక్క లేదు నాకెలాంటి భయమూ లేదు నేను చాలా కాలంగా తిరుగుతున్నాను పైగా ఎలాంటి సమయంలో మనకు ఎదురు చెప్పేవాళ్లే ఉండరు మనకు నచ్చినది చాలినంత వరకు తినవచ్చు అంది గాడిద అవునవును అందుకే నేను కూడా ఈ సమయాన్ని ఎంచుకున్నాను అంది నక్క ఆ తర్వాత నుంచి తరచుగా కలుసుకునేవి గాడిద నక్కలు అవి మంచి స్నేహితులు కూడా అయిపోయాయి కొత్తగా మిత్రుడైన నక్క ఓ రోజు గాడిదకు మొక్కజొన్న పొలం చూపించింది వాటిని తిన్న గాడిద ఆహా ఎంత రుచికరమైన కంకులను వరకు తినలేదు అని సంబరపడింది అప్పటి నుంచి అవి రెండు ప్రతిరోజు రాత్రి మొక్కజొన్న పొలంలో పడి తిరిగేవి ఓ రోజు ప్రకృతి సౌందర్యానికి ముగ్ధురాలైన గాడిద ఇలా అంది మిత్రమా చూడు చూడు పౌర్ణమి చంద్రుడు నిండుగా ఉన్నాడు ఆకాశంలో నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి ప్రకృతి చాలా అందంగా కనపడుతోంది ఎలాంటప్పుడు ఒక పాట పాడితే ఉంటది ఆ మాట వినగానే నక్క ఒక్కసారిగా కంగారు పడింది పాడిది మిత్రమా ఇంత రాత్రి వేళ ఈ పొలంలో పాట పాడడం నీకో నాకో అంత మంచిది కాదు నీ పాట వినే ఆ రైతు నిద్రలేస్తాడు వాడు గనక మనల్ని చూస్తే ఒతికి ఆరేస్తాడు అని ఆపడానికి ప్రయత్నించింది ఎంత చెప్పినా ఏమాత్రం వినిపించుకోకుండా గాడిద గొంతు చేసుకుని నీకు సంగీతం గురించి ఏం తెలుసు ఆ రైతు నా పాటలను విని నిద్రలేవుని ఏం పర్వాలేదు కనీసం వాడైనా నా పాటలు విని మెచ్చుకుంటాడు అంది ఎంత చెప్పినా వినకపోయేసరికి ఇది అత్యద్భుతమైన గొంతే నేను కాదనను కాని ఈ రోజు నీ స్వరం కొద్దిగా నీరసంగా ఉన్నట్టుంది నీకు ఒంట్లో కూడా బాగాలేదనుకుంటా మరో రోజు ఎప్పుడైనా పాడవచ్చు అంది నక్క కాని గాడిద నక్క మాటలను వినకుండా ఇంత అందమైన పౌర్ణమి రాత్రి మెరుస్తున్న చుక్కల్ని చూస్తున్నప్పుడు కాక నేనింకెప్పుడు అంటూ కళ్ళు మూసుకుని మొదలు మొదలుపెట్టింది దీంతో లాభం లేదనుకున్న నక్క మెల్లగా పొలం నుండి జారుకుని దూరంగా వెళ్లి దాక్కుని ఏం జరుగుతుందా అని గమనించసాగింది తలపైకెత్తి ఒండ్రు పెడుతున్న కర్ణ కఠోరమైన గాడిద నిద్రపోతున్న రైతుల చెవిని పడింది వారు లేచి హుటాహుటిన పొలంలోకి వచ్చి గాడిదను చితకబాదారు వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక గాడిద పాట పాడుకుంటూ పరుగు తీసింది అంతా చాటుగా చూసిన నక్క గాడిదకు తగిన శాస్తి జరిగిందని సంబరపడింది మళ్లీ ఒకనాడు గాడిద నక్క ఒక చోట కలుసుకున్నాయి ఆ సంఘటన నుంచి నీవేం తెలుసుకున్నావు మిత్రమా అని అడిగింది నక్క ఆ రైతులకు సంగీతమైన ఆనందించే రసహృదయం లేదు అంది గాడిద గాడిద అమాయకత్వానికి నక్కకు ఎక్కడ లేని కోపంచ్చి ఇలా పక్కటిచ్చుకున్నానంటే మొహం పచ్చడైపోతే వాళ్ళు కదా పిచ్చోళ్ళు నీవు అప్పటికి నేను ఒండ్రు పెట్టొద్దు అని మొత్తుకుంటూనే ఉన్నాను నా మాట వింటేగా చావు దెబ్బలు తిన్నావు ఎప్పటికైనా తెలుసుకో సమయానికి సందర్భానికి తగినట్లు నడుచుకోవడం విజ్ఞుల లక్షణం అనగనగా ఒక అడవి ఆ అడవిలో పెద్ద చెరువు ఉంది చెరువుకి అవతల గట్టున ఉన్న పొదలో ఒక ముసలి పులి నివసిస్తుండేది ఇవతల గట్టు మీదగా ప్రయాణించడానికి ఒక రహదారి ఉండేది ఆ దారిలో ఒక బాటసారి వెళుతున్నాడు అతన్ని చూసిన పులి మిత్రమా అని కేకేసింది ఆగి ఆ బాటసారి అటు ఇటు చూస్తూ ఇంత పెద్ద అడవిలో అంత ప్రేమగా నన్ను మిత్రమాని పిలిచే మిత్రుడు ఎవరున్నారు అని చుట్టూ చూశాడు మిత్రమా నిన్నే అంటూ పులి మళ్ళీ పిలుస్తుంది పులిని చూసి ఆ బాటసారి ఒక్కసారిగా భయపడ్డాడు అతని భయాన్ని గమనించిన పులి భయపడకు నేను నీ మంచి కోరేదాన్ని చూసావా నా చేతిలో బంగారు కడియం ఉంది దీనిని నీలాంటి గొప్పవానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను అందుకే పిలిచాడు అని బంగారు కడియాన్ని చూపిస్తూ బాటసారి కడియాన్ని చూశాడు బంగారమే అనుమానం లేదు కానీ కడియం కోసం పులిని నమ్మి పులికి దగ్గరగా వెళ్తే ఇంకేమైనా ఉందా తినేదు అని వెనకడుగు వేయసాగాడు అయినా బంగారాన్ని వదులుకోలేకపోతున్నాడు ఒక పక్క ప్రాణం మరో పక్క బంగారం ఏం చెయ్యాలో అంతు చిక్కట్లేదు పాటసారికి అతనికి ఆశను కల్పిస్తున్నట్టుగా కడియాన్ని గాల్లోకి తిప్పుతూ పులి ఇలా అనింది నన్ను చూసి నువ్వు భయపడ్డంలో తప్పులేదు అయితే యవ్వను నేను చాలా పాపాలు చేశాను ఎన్నో జంతువుల్ని ఎందరో మనుషుల్ని పెట్టుకున్నాను చేయరాని పనులన్నీ చేశాను ఈ కడియాన్ని నీలాంటి పుణ్యాత్ములకిచ్చి నా పాపాలన్నీ కడిగేసుకోవాలనే ఈ నా తాపత్రయం అన్నది పూలి అయినా అడుగు ముందుకు వేయలేకపోయాడు బాటసారి ముసలిదాన్ని లేవలేను పరిగెత్తలేను చేతి గోళ్ళు కాలిగోళ్ళు రెండూ ముద్దుబారిపోయాయి పళ్ళు ఊడిపోయాయి కళ్ళు కూడా సరిగ్గా కనపడడం లేదు మాంసాన్ని తినడం ఎప్పుడో మానేశాను పళ్ళు కాయలు తిని బ్రతుకుతున్నాను నా అవతారం చూశావు కదా నా గురించి లేనిపోనివి ఆలోచించి భయపడకు ముందు ఆ చెరువులో స్నానం చేసి శుభ్రంగా రా ఈ బంగారు కడియాన్ని తీసుకో అంటూ గొప్పగా నటించింది పులి దాని మాటలు నమ్మిన బాటసారి పాపం అది నిజమే చెబుతున్నట్టుంది అది చెప్పిన లక్షణాలన్నీ కళ్ళకు కనిపిస్తున్నాయి పైగా మిత్రమాని కూడా సంబోధిస్తుంది తన పాపం పోగొట్టుకోవాలనుకుంటుంది మిత్రుడిగా తనకు నేను తప్ప ఇంకెవరు సహాయం చేస్తారు అనుకున్నాడు బంగారు కడియం కళ్ళ ముందు కనబడుతుంటే స్నానం చేసేందుకు చెరువులోకి దిగాడు అంతే ఒక్కసారిగా బురదలో దిగిపోయాడు పాలు తీద్దామంటే రావట్లేదు భయపడ్డాడు అంటూ కేకలేశాడు చేతిలోని కడియాన్ని జాగ్రత్త చేసి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా వచ్చి చిక్కిన బాటసారి మీద ఒక్కసారిగా దూకింది అతన్ని చంపి కడుపు నింపుకుంది